మహారాష్ట్ర రాజకీయాలు అత్యంత వేగంగా మారిపోయాయి అజిత్ పవార్ గారి మరణంతో. ఈ ఒక్క మరణం వల్ల ఇప్పుడు మొత్తం రాజకీయ వ్యవస్థే మారిపోయేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా మహాయుతికి గండం ఏర్పడిందా లేదా బీటలు ఏర్పడ్డాయి అంటే బీటలు ఏర్పడతాయి. ఎందుకంటే అజిత్ పవార్ గారు, అలాగే ఇటువైపు ఏక్నాథ్ షిండే, ఇటువైపు ఏమొచ్చేసి బీజేపీ, వీళ్ళు ముగ్గురు కలిస్తే మహాయుతి అయింది. ఈ మహాయుతిలో ఇప్పుడు ఈ అజిత్ పవార్ గారి ఎన్సీపీ ఎటువైపో తెలియదు. ఇప్పుడు సుప్రియ సూలే అంటే శరద్ పవార్ గారి కూతురు ఏమొచ్చేసి ఎమ్మెల్యేలందరినీ కూడా తన వైపు లాగేస్తుంది. రాత్రికి రాత్రే రాజకీయాలు మారిపోయాయి. ఒకవైపు ఏమొచ్చేసి ఇటు తన అన్నయ్య అయినటువంటి అజిత్ పవార్ గారి శవం అక్కడే ఉంది, ఇంకా ఆయనకి అంత్యక్రియలే జరగలేదు. అప్పుడే ఇక్కడ శరద్ పవార్ గారి కూతురు సుప్రియ సూలే ఏమొచ్చేసి రాజకీయాలు నడుపుతున్నారు. ఇప్పుడు సునీల్ ఠాక్రే గారికి ఆవిడ అందుబాటులో ఉన్నారు. సునీల్ ఠాక్రే ఏమొచ్చేసి ఇప్పుడు అజిత్ పవార్ గారి ముఖ్యమైనటువంటి అనుచరుడు. అలాగే ఎన్సీపీకి అంటే అజిత్ పవార్ గారి ఎన్సీపీకి అజిత్ పవార్ గారి తర్వాత సెకండ్ నాయకుడు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రఫుల్ పటేల్ గారు కూడా ముందున్నారు. ఆయనకు కూడా ఈవిడ టచ్లో ఉంది. ఎమ్మెల్యేలందరినీ తన వైపు లాగేసింది అనుకోండి, రేపు పొద్దున్న ఉద్ధవ్ ఠాక్రే, ఈయన ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా చేయొచ్చు. లేదనుకుంటే ఏక్నాథ్ షిండేని కూడా లాగేసి ఆయన్నే ముఖ్యమంత్రిని చేసి మిగతా పార్టీలు లేదా మిగతా పదవులు మాకు ఇవ్వండి అని ఆఫర్ చేసినా చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏక్నాథ్ షిండే ఎందుకు వాళ్ళ వైపు వెళ్ళిపోతాడంటే ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు బీజేపీ. పైగా ఇప్పుడు బృహన్ ముంబై విషయానికి వచ్చేసరికి ఆయనకి ఇది ఇవ్వడం లేదు మేయర్ పదవి. సో ఆ కోపంతో ఒకవేళ నిర్ణయం తీసుకున్నా తీసుకుంటాడు, తప్పుడు నిర్ణయం తీసుకున్నా తీసుకుంటాడు ఏక్నాథ్ షిండే. ఒకవేళ అది తప్పుడు నిర్ణయమే, కానీ ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాలు ఎలాగైనా ఉంటాయి. ఎందుకంటే ఈ మేయర్ విషయంలో ఉద్ధవ్ ఠాక్రే కూడా ఏక్నాథ్ షిండేకి దెబ్బ కొట్టడానికి ఇటువైపు వచ్చాడు దేవేంద్ర ఫడ్నవీస్కి, అంటే ఇక్కడ వరకు మాత్రమే, ఈ మున్సిపాలిటీ వరకు. మరి ఇలాంటప్పుడు అలా ఎందుకు మారాడు? అసలైనటువంటి రాజకీయాలే మారిపోతాయి అంటే ఉద్ధవ్ ఠాక్రే ఊరుకుంటాడా? ఎందుకు ఊరుకోడు అంటే ఆయన ఒకప్పుడు బీజేపీ పదవిలో నుండి దింపేసి ఏక్నాథ్ షిండే నిలిచిపెట్టింది కాబట్టి ఆ కోపం ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రేకి ఉంటుంది. ఇప్పుడు బీజేపీ ఇక్కడ ఆట ఆడాలి. ఇప్పుడు అమిత్ షా మొత్తం దిగుతాడు రంగంలోకి. మొత్తం ఇప్పుడు ఎన్సీపీలో ఉన్నటువంటి అంటే అజిత్ పవార్ చేతిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కట్టడి చేస్తాడు దేవేంద్ర ఫడ్నవీస్ ఆధ్వర్యంలో. సుప్రియ సూలే ఏ రాజకీయాలు చేసినా సరే ఆవిడ చేతికి వెళ్లకుండా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఇంకా మేయర్ పదవి ప్రమాణ స్వీకారం జరగలేదు కాబట్టి ఇప్పుడు ఈ రెండు వైపులా చూసుకోవాలి.